Hi friends, welcome back to my channel Anu the house wife world. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఒక వీడియోతో వచ్చిన. ఏంటంటే మేము వైటీ ఫ్రెండ్స్ అందరం Get-together పెట్టుకున్నాం అనమాట. ఈ రోజు అంటే సండే రోజు, నెక్స్ట్ డేనే నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను అనమాట. నాతో పాటు రాధిక, శ్రీదేవి. మీకు రాధిక తెలుసు కదా, ఎప్పుడైనా నేను నా ఛానల్లో చాలాసార్లు చెప్పిన. ఇంకా బస్ దిగిపోయి, I mean cab book చేసుకున్నాక, క్యాబ్ దిగినాక ఇంకా ఇంకొకరు కూడా మాకు భాషా అన్నయ్య అని ఒకరు ఉంటారు, వాళ్ళ వైఫ్ కూడా వచ్చిందనమాట. అక్కడ అందరం కలిసి కలుసుకున్నాము. కలుసుకున్న తర్వాత చూడండి రోడ్డు పైననే మార్నింగ్ మార్నింగ్ నాకు తెలిసి ఒక 9 అవుతుందేమో అప్పుడే. ఇంకా నెక్స్ట్ బస్సు వచ్చింది. బస్సులో వెళ్దామని ముందే అనుకున్నాం అనమాట. బస్సు వచ్చినాక ఇంకా బస్సులో అందరం ఎక్కినాము. ఇంకా మా ముచ్చట్లు అయిపోవు చూడండి. Hi friends,
నేను ఒక్క వీడియో కూడా తీయలేదే బస్సుది.
ఈ సుధా సిస్టర్ అయితే కూర్చొని నించుంటే నించోనే ఉంటుంది, చాలా ఓపిక ఉంది. రాత్రి ఏం తిన్నారు మీరు?
ఎంత ఫాస్ట్గా వెళ్తుంది.
ఇట్లనే పెడతా మరి,
నేను కూడా అదిగో చూడు,
ఓపిక చాలుంది అందరికి.
నలుగురు ఉన్నారు కనుక నలుగురు
జూమ్ ఇన్.
నాకు ఏం లేదు, చక్కగా డైరెక్ట్ స్నానం చేసినా పడకుండా.
తెల్లగానే ఉన్నావు అంటున్నా.
అది ఒకసారి ఓపెన్ చేయి, బాక్స్ ఓపెన్ చేయి.
లతా గారు
నాకు పంపించండి అవన్నీ.
స్వీట్స్ అనుకుంటుర్రు, ఇవి స్వీట్స్ కావు, గేమ్స్,
వద్దు వద్దు, ఊకంటున్నా నేను.
చిట్స్ గేమ్.
ఊరికే ఏమో తెస్తా అన్నారు. నేను తీసుకుంటా. కూర్చో తమ్ముడు, కూర్చో.
ఎవరు తీసినా నాకు పంపించండి అబ్బా.
ఇది స్వీటు అప్పు సిస్టర్ తెచ్చింది.
కాజు కత్లీ.
మా వైట్ వాళ్ళకి మేము చెప్పంగానే
అప్పుడు నాకు ఇట్లా ఆ బాక్స్ ఏంటంటే అందులో చిట్స్ రాసామన్నమాట. ఆ చిట్స్ అందరికీ ఇచ్చి ఆ చిట్స్లో ఏముందో దాన్ని మనము ఏముంటే అది చేయాలన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క చిట్ వచ్చింది, అందులో ఏమొచ్చిందో మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది చూడండి. చదవండి, ఏందది?
స్వీట్లు తినేవాళ్ళు తింటున్నారు.
ఏం మాట్లాడకుండా సైలెంట్ ఉండాలని వచ్చింది. 1 2 3 4 తగ్గ.
పాడురు పాడురు.
నువ్వు సందీప్ తీయను. ఏమొచ్చింది చూపి. మీ హస్బెండ్ ఆర్ వైఫ్ దగ్గర దాచిన ఒక విషయం. అంటే ఇప్పటి వరకు మీ ఆయన దగ్గర
నా నోరు ఆగదు, అన్నీ చెప్తా. ఒక్కటి కూడా దాచిపెట్టలే నా లైఫ్లో ఏమున్నాయి అన్నీ చెప్పిన మా ఆయనకి.
లేదు ఉంటే చూడు, ఒకటన్నా ఉంటది, ఆలోచించు.
హస్బెండ్ ఆర్ వైఫ్ దగ్గర దాచిపెట్టిన విషయం
నేను చెప్పనా? ఏం లేదు, మీ ఆయన జేబులో దొబ్బేసిన డబ్బులు
ఒకటైన ఉంటది.
మీరే నచ్చినాయ్యా. మా ఆయననే ప్రతి ఎందుకు చెప్పు, ఏం దాచిపెట్టలే, it's wrong.
ఆ సందీప్కి ఇవ్వండి.
ఇది వేరే. నీకు ఏమొచ్చింది సిరి? ఏం పేపర్ చెప్పు, దాచిపెట్టు, నవ్వకు, చెప్పు ఏమొచ్చింది.
ఓలమ్మ
వస్తే నేను నిజంగా పాడతా, మీరు అందరూ వింటారా?
అన్నాడు.
అన్నీ ఇంకంతే మరి ఫ్యామిలీకి సంబంధించినవే రాసా.
మీరు షేర్ చేసుకోవచ్చు.
వన్ బై వన్ చెప్పుకుంటే బాగుంటుంది.
చెప్పాలా?
అక్క కూర్చో అక్క, సుధాకర్.
సరేరా, మీది ఫేస్ కనబడతలేదు
వచ్చాను.
అన్న. అట్లా కాదు, మంచిగా.
నీ వైఫ్ లో నచ్చే క్వాలిటీ అంటే తను ఎలా ఉన్నా నచ్చింది.
చెప్పండి.
చేయకండి అబ్బా.
సందీప్ నువ్వు కూడా తీ.
నచ్చింది. పెళ్ళి ఎందుకు చేసుకున్నారు చెప్పు.
ఎవరైనా పెళ్ళైన కొత్తలో అమాయకంగా.
కొంచెం ఆగు.
ఇప్పుడు అమాయకురాలు కాదు,
రావాలి అది. రామ్ అయిపోయినాక తీస్తా లాస్ట్.
ఎమ్మెల్కే బ్రో, నువ్వు తీసినావా?
మీలో మీకు నచ్చిన విషయం.
నాలో నచ్చిన విషయం ఏంటంటే నచ్చినదా? నాలో నాకు నచ్చిందంటే అందరినీ నమ్మడం.
అందరినీ నమ్మడం కరెక్ట్ కాదండి ఎమ్మెల్యే గారు.
హలో, అది నచ్చింది ఎందుకు నచ్చాడు? అదే ఎందుకు నచ్చాడు?
మంచిగా కనబడతారు కాబట్టి.
మంచిగా అంటే
అన్నా విను ఏమో అంటుంది రాధిక. ఎంత ఫ్యామిలీ స్టార్ అయితే నచ్చుతాడు నీకు.
సైలెంట్ ఉంటారు సార్, వాళ్ళకి మన సలహాలు ఇవ్వకూడదు. Favourite heroine.
Favourite.
మా కోసం.
తీసుకున్నారా?
మా కోసం అప్పు సిస్టర్ చూడు, అంత దూరం నుంచి రెండు స్వీట్స్ తీసుకొచ్చింది అప్పు సిస్టర్. కావాలా లడ్డు? కావాలా?
లడ్డు.
లడ్డు కావాలి, కాజు కత్లు కావాలి. మధ్యాహ్నం 1 గంటకి ఇర్రు నాకు. మేము అనుకున్న ప్లేస్ వచ్చేసిందనమాట, ప్రగతి రిసార్ట్. ఇంకా అందరూ ఒకరొకరు దిగుతున్నారు. ప్రగతి రిసార్ట్. నడు, నేను మా బొమ్మ పెడుతుందా? ఏ నడువు, నువ్వు నడువు.
లంచ్ టైంలో స్వీట్ అండి. మా అను ఛానల్ బాగా subscribe చేసుకోండి.
రండమ్మా. ఎలా పర్లేదు, ఏం కాదు.
అందరు ఇందాక.
నడు నడు నడు. హాయ్ చెప్పవా రాధిక?
ఏ హాయ్, నువ్వు వీడియో స్టార్ట్ చేసినావా?
అసలు నా ఫోన్ ఏది? నేను చెప్పను.
మళ్ళా మళ్ళా మళ్ళా.
హాయ్. ఏ నాకు కూడా. ఎవరు మీరు? నేను చెప్పను. తినే ఎత్తు అను మీద, నీ మీదనే వరా సిస్టర్ ఎత్తు. కాదు, వరా సిస్టర్ ఎత్తు నీ మీద.
నాది 54. హాయ్ లత.
Radhika hi. Hi hi.
Hi.
నేనే తీసుకోవట్లా.
<laughs>
ఇంకా రిసార్ట్లో ఎలా ఎంజాయ్ చేసామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు bye. Subscribe my channel. Bye.